ప్రాతః ప్రాతః గృహపతిర్నో అగ్నిః సాయం సాయం సోమనసస్య దాత వసోర్వసో వసుధాన ఏదీన్ దానాస్త్వా శతం హిమా రుధేమ. అథర్వవేదం. గృహములో స్థాపించబడిన అగ్నిహోత్రము ప్రతి ఉదయము ప్రతి సాయంకాలము గృహస్థుడికి సుఖాన్ని ప్రదానం చేస్తుంది. చూడండి, గృహస్థుడైనటువంటి వారందరూ కూడా ఆ గృహంలో ఉదయము సాయంకాలం రెండు పూట్ల యజ్ఞం చేయాలి. యజ్ఞం చేయడం వల్ల ఏమవుతుంది? ఆ గృహస్థుడికి సుఖాన్ని ప్రదానం చేస్తుంది. ఎవరు చేస్తున్నారండి గృహములో యజ్ఞము? ఎక్కడో కొందరు ఆర్య సమాయకులు మాత్రం చేస్తున్నారు, మిగతా వాళ్ళు ఎవ్వరు చేయట్లే. అందుకే ఈ దుఃఖాలన్నీ అనుభవిస్తున్నారు. సుఖం రావట్లేదు ఎవరికి. సుఖమును ప్రసాదించేదే యజ్ఞము. నీ గృహములో ఉదయం యజ్ఞం చేయి, సాయంత్రం వరకు నువ్వు సుఖంగా ఉంటావు. సాయంత్రం యజ్ఞం చేయి, ఉదయం వరకు సుఖంగా ఉంటావు. భగవంతుడు చెప్తున్నాడు. కాబట్టి అనేక విధాలైనటువంటి ఐశ్వర్యాలను వర్షిస్తుంది. అనేక రకాలైనటువంటి ఐశ్వర్యాలు నీ ఇంట్లో వర్షిస్తుంది. వర్షం వచ్చేటప్పుడు ఎట్లా వస్తుంది? అట్లా వర్షంలాగా వర్షిస్తుంది ఐశ్వర్యాలు నీ గృహంలో యజ్ఞం చేస్తే. కాబట్టి అందుచేత అగ్నిని స్థాపించి జీవన పుష్టిని పొంది శతవసంతాలు జీవించండి. ఈ మంత్రం చెప్తుంది. నీవు అగ్నిహోత్రం చేస్తే వంద సంవత్సరాలు జీవిస్తావు. ఆ గృహములో ఐశ్వర్యాలు వసి వర్షిస్తాయి. అలాగే ఆ యజ్ఞ యజమాని సుఖపడతాడు. కాబట్టి ని ప్రతి నిత్యం ఉదయం సాయంకాలం గృహస్థుడనేవాడు తప్పకుండా యజ్ఞం చేయాలి. చేయకపోతే అతను ఆ గృహములో సుఖాన్ని పొందలేడు, దుఃఖాలను అనుభవిస్తాడు. ఓం.